అందరికీ నమస్కారం. ఈరోజు నిన్నటి దినాన భారీగా పెద్ద ఎత్తున జనాలతో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని కార్యవర్గం రూపుగాల్చింది. ఈ విధంగానే చాలామంది చాలా రకాలుగా కష్టపడి మన కులాన్ని ముందుకు తీసుకొచ్చినారు. ఎందుకంటే ఒక ఇరవై సంవత్సరాల కిందటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్గానే ఉంది. పార్టీలు కూడా చాలా వరకు వడ్డర్లను గుర్తించే దిశగా మా వడ్డర్ల సోదరులందరూ పోరాట వాళ్ళ పోరాటము, వాళ్ళ కష్టము ఆ విధంగానే. ఎందుకంటే యూత్ రావాలా, యూత్ ముందుకు పోవాలా, ఉత్సాహపరచాలా, ఆ ఉద్దేశంతో మా వడ్డే కుంచు వెంకటేష్ని ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా నియమించమైనది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఇప్పుడున్న గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ, బీసీల పార్టీ ఎన్నో పథకాలు వస్తాయి. ఈ పథకాలు నాలుమూల పల్లెల్లో, ఎక్కడ మారుమూల పల్లెల్లో కూడా చాలా వరకు కొంతమందికి తెలీదు. వాళ్ళకందరికీ ఏదో రూపంలో నీ స్టైల్లో ఒక పేపర్లో లేకపోతే మీడియా ద్వారా ఉండో కొంతమందికి చెప్పైనా సరే ఆ పథకాలు వర్తించే విధానంగా చాలామంది గత అంతకుముందు కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలామందికి కొంతమంది తెలీదు, కొంతమంది తీసుకోలేకపోయినారు. తెలుగుదేశం ప్రభుత్వంలో నూట ముప్పై రెండు కోట్లు వచ్చినా తొంభై తొమ్మిది కోట్ల వరకే దాంట్లో యూజ్డ్ అయ్యింది. ఎందుకంటే అధికారులు కూడా దాంట్లో స్పందించడం లేదు. అందుకు ముందుగానే నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడికి ఆయనకు బాధ్యత నేను ఒప్పచెప్తున్నాను. మా కోసమైనా కాదు, వడ్డర్ల బిడ్డల కోసం. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులుగా ఉద్యోగాల కోసం అయితేనేమి, వాళ్ళ విదేశీ విద్య కోసం అయితేనేమి, సబ్సిడీల గురించి అయితేనేమి, చాలామంది బోర్బన్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మిల్లర్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా అందరికీ తెలియజేసే విధానంగా ముందుకు పోయి కష్టపడతానని చెప్పేసి ఈయన నా నమ్మకాన్ని, నేను ఈయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, బాబుగారు మీకు బాధ్యత ఉపయోగిస్తున్నా, తూచా తప్పుకోకుండా వలపక్కరం లేకోకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధానంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ కులాన్ని నీ చేత నుంచి కూడా ఇంకా డెవలప్మెంట్ అయ్యేదానికి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.